Good morning to everybody, welcome to all. ఈరోజు ఈ ఫారెస్ట్ సెక్షన్ ఆఫీసర్ సంబంధించి ప్రస్తుతం మార్కెట్లో అత్యధిక మంది అభ్యర్థుల చేత ఆదరణ చూరగొంటున్నటువంటి బుక్గా ఈ మన ఈ అభిషిక్త్ పబ్లికేషన్ నుంచి వచ్చినటువంటి ఈ ఫారెస్ట్ సెక్షన్ ఆఫీసర్ బుక్ని మీకు ఆల్రెడీ పరిచయం చేసి ఉన్నాను. రైట్, ఈ forest section officer book అనేది జనరల్ ఫారెస్ట్రీ పార్ట్ 2 ఏదైతే ఉందో పార్ట్ 2కి సంబంధించి యాక్చువల్గా ఫారెస్ట్ సెక్షన్ ఆఫీసర్కి పార్ట్ 1, పార్ట్ 2 రెండు పార్ట్లు ఉన్నాయి. పార్ట్ 1 75 మార్క్స్కి, పార్ట్ 2 75 మార్క్స్కి ఉంది. పార్ట్ 1 75 మార్క్స్ వచ్చేసరికి general studies and mental ability and maths కూడా కలిసి ఉంటుంది. ఈ మిగతా 75 మార్క్స్ వచ్చేసరికి జనరల్ ఫారెస్ట్రీ అనమాట. ఈ జనరల్ ఫారెస్ట్రీ ఉన్న ఈ తక్కువ సమయంలో ఈ 30 డేస్లో జనరల్ ఫారెస్ట్రీ మీద ఒక మంచి పట్టు సాధించి ఒక బేసిక్ ఐడియా సాధించి మీరు ఈ 75 మార్క్స్ మంచి స్కోర్ చేయడానికి ఈ forest section officer book Abhishekt publication నుంచి వచ్చినటువంటి బుక్ మీకు ఎంతగానో ఉపయోగపడుతుంది. రైట్, కాబట్టి ఇప్పటివరకు చాలామంది దీన్ని ఆదరిస్తున్నారు, దాన్ని బట్టి మీ అందరికీ thanks. అలాగే ఈ ఆగస్టు 15 స్వాతంత్ర దినోత్సవం సందర్భంగా చాలామంది అడుగుతున్నారు, దాన్ని దృష్టిలో పెట్టుకొని చాలామంది విద్యార్థులకి చేరువాలనే ఉద్దేశంతో మేము కూడా ఈ బుక్ని కొంతలో కొంత ఇంకా తగ్గించడానికి, వాస్తవానికి బయట బుక్ షాప్స్లో కానీ ఆన్లైన్ ప్లాట్ఫామ్లో కానీ ఈ బుక్కు మీకు వాళ్ళ వాళ్ళ ఆ డిస్ట్రిబ్యూటర్లు, బుక్ షాప్ వాళ్ళు వేరు వేరు కాస్ట్స్లో అమ్మవచ్చు. కానీ మనమే ఇది అంటే మేమే దీన్ని రూపొందించాం కాబట్టి మనకి దీన్ని రూపొందించడానికి గల ప్రధాన ఉద్దేశం కూడా ఏంటంటే ఈ ఫారెస్ట్కి జనరల్ ఫారెస్ట్కి సంబంధించి ఎఫ్ఆర్ఓకి కానీ ఎఫ్ఎస్ఓకి కానీ అలానే ఏసీఎఫ్ కానీ అసిస్టెంట్ కన్జర్వేటర్ ఆఫ్ ఫారెస్ట్, ఈ మూడింటికి ఉపయోగపడే బుక్ అనమాట ఇది. వాస్తవానికి దీంట్లో దగ్గర దగ్గర 1300 క్వశ్చన్స్ దాకా ఉంటాయి. దీంట్లో ఈ 1300 క్వశ్చన్స్ని ప్రతి క్వశ్చన్స్ని విత్ డీటెయిల్ ఎక్స్ప్లెనేషన్తో వివరించడం జరిగింది. కాబట్టి ఎవరైతే అభ్యర్థులు ఇంకా ఈ బుక్ మీకు రాలేదో మీరు దగ్గరలోని మీ బుక్ షాప్ని అడగండి, ఈ బుక్ కావాలని, అభిషిక్త్ పబ్లికేషన్ నుంచి వచ్చినటువంటి ఈ జనరల్ ఫారెస్ట్ బుక్ కావాలని ఈ ఫోటో చూపించినా వాళ్ళు వాళ్ళ వాళ్ళ డిస్ట్రిబ్యూటర్ నుంచి తెప్పించుకుంటారు. లేదా మీరు అమెజాన్లో కూడా ఇది అందుబాటులో ఉంది, లేదా మా నెంబర్కి కాల్ చేసైనా మీరు దీన్ని పొందవచ్చు అనమాట. ఫర్ ఎగ్జాంపుల్ నా నెంబర్ ఈ అభిషిక్త్ పబ్లికేషన్ సంబంధించిన నెంబర్ రాస్తాను, 9985069380, 9985069380. ఈ నెంబర్కి కాల్ చేసి లేకపోతే జ్యోతిర్మయం స్టడీ సర్కిల్ యాప్ని డౌన్లోడ్ చేసుకొని కూడా మీరు ఈ బుక్ను ఆర్డర్ చేసుకోవచ్చు. అయితే ఈ మధ్యకాలంలో పోస్టల్కి సంబంధించి కొంత ఈ టెక్నికల్ పోస్టల్ ఆన్లైన్లు కొంత లేటుగా అవుతున్నాయి. దాన్ని దృష్టిలో పెట్టుకొని మీరు పోస్టల్ ద్వారానైనా యాప్ డౌన్లోడ్ చేసుకొనైనా పోస్టల్ ద్వారా మీరు ఆర్డర్ చేసుకోవచ్చు, లేదా అమెజాన్లో అయినా కానీ ఆర్డర్ చేసుకోవచ్చు. కాకపోతే అమెజాన్లో దీన్ని చాలామంది బుక్ షాప్ వాళ్ళు అప్లోడ్ చేసినారు. మనం కూడా దీన్ని అప్లోడ్ చేసాం. మనది చాలా తక్కువ కాస్ట్గా ఉంటుంది. మీరు కింద స్క్రోల్ చేస్తే ఏదైతే తక్కువ కాస్ట్గా ఉంటుందో అదే మనం అప్లోడ్ చేసింది అనమాట. రైట్. ఈ బుక్కు సంబంధించి మీకు ఒకసారి స్పెసిఫికేషన్ చూపిస్తాను, ఒకసారి చూడండి. ఈ forest section officer book, right. దీంట్లో మీకు మొత్తం ఎన్ని టాపిక్స్ కవర్ అయితే చూడండి ఒకసారి. ఇక్కడ ఫారెస్ట్ సెక్షన్ ఆఫీసర్ 2019లో జరిగినటువంటి ఎగ్జాము ఇది. దీంట్లో మొత్తం ఒక 150 క్వశ్చన్స్ ఉంటాయి. ఇక్కడ 1 మినిట్, ఇక్కడ 150 క్వశ్చన్స్ ఉంటాయి. అలానే forest range officer screening test ఈ సంవత్సరం 2025 ఇది మార్చిలో జరిగింది. ఇక్కడ స్క్రీనింగ్ టెస్ట్కి ఇక్కడ 75 మార్క్స్ ఉంటాయి. ఇది ఈ ఎగ్జామ్, ఈ పేపర్ ఏదైతే ఉందో ఫారెస్ట్ రేంజ్ ఆఫీసర్ జరిగిన ఎగ్జామ్ ఏదైతే ఉందో, అంటే ఫారెస్ట్ రేంజ్ ఆఫీసర్ అయినా, ఫారెస్ట్ సెక్షన్ ఆఫీసర్ అయినా, అసిస్టెంట్ కన్జర్వేటర్ ఆఫ్ ఫారెస్ట్ అయినా, ఈ మూడు ఎగ్జామ్స్ ఏంటంటే మూడింటికి ఒకటే జనరల్ ఫారెస్ట్ సిలబస్, ఒకటే సిలబస్ అనమాట. కాబట్టి అన్ని పేపర్స్ మీకు ఉపయోగపడతాయి. ఆ ఉద్దేశంతో జనరల్ ఫారెస్ట్ మొత్తాన్ని నేను ఇక్కడ ఇచ్చాను అనమాట. ఇది మీకు ఇంకా బాగా ఉపయోగపడుతుంది. దీంట్లో కూడా ఫారెస్ట్ రేంజ్ ఆఫీసర్ మెయిన్స్ ఇక్కడ 150 పేపర్స్ ఉంటాయి, క్వశ్చన్స్ ఉంటాయి. ఇక్కడ 150 క్వశ్చన్స్ ఉంటాయి. అలాగే ఫారెస్ట్ రేంజ్ ఆఫీసర్ మెయిన్స్ ఇది 2023లో జరిగింది. దీంట్లో కూడా ఇక్కడ కూడా 150 క్వశ్చన్స్, ఇక్కడ 150 క్వశ్చన్స్ ఉంటాయి. అలా అసిస్టెంట్ కన్జర్వేటర్ ఆఫ్ ఫారెస్ట్ ఇక్కడ 150 క్వశ్చన్స్ ఉంటాయి, ఇక్కడ 150 క్వశ్చన్స్ ఉంటాయి జనరల్ ఫారెస్ట్ సంబంధించి. ఈ తక్కువ టైంలో మీరు ఈ జనరల్ ఫారెస్ట్ మీద ఒక అవగాహన తెచ్చుకొని మీరు ప్రిలిమ్స్ క్వాలిఫై అయితే తర్వాత సంగతి తర్వాత మళ్ళీ మెయిన్స్కి ప్రిలిమ్స్ గట్టెక్కడానికి the best బుక్గా మేము దీన్ని సజెస్ట్ చేస్తాము. మీరు ఒకసారి దీన్ని గమనించినట్లయితే బుక్ ఎలా ఉంటుందంటే, ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ చూడండి. చూడండి, ఫర్ ఎగ్జాంపుల్ 8th question చూద్దాం. Dash is the scientific study of animals behaviour under natural conditions. సాధారణ పరిస్థితుల్లో జంతువుల యొక్క బిహేవియర్ని స్టడీ చేసేదాన్ని ఏమంటారు? Pathology, ethology, philology, teratology. Right. Ethology దీని గురించి అసలు జంతువుల యొక్క సాధారణ పరిస్థితుల్లో జంతువుల యొక్క హావభావాల్ని, బిహేవియర్, దాని యొక్క ప్రవర్తనని తెలియజేసే శాస్త్రాన్ని ఏమంటారంటే ఎథాలజీ అంటారు. అసలు ఏంటి ఎథాలజీ అంటే ఎక్స్ప్లెయిన్ చేసుకుంటూ వచ్చాము, రైట్. అలానే ఎథాలజీ గురించి ఎక్స్ప్లెయిన్ చేయడమే కాకుండా మిగతా ఆప్షన్స్, పైథాలజీ అంటే ఏంటి, ఫిలాలజీ అంటే ఏంటి, టెరిటాలజీ అంటే ఏంటి అని అన్ని ఎక్స్ప్లెయిన్ చేశాం. నెక్స్ట్ ఎగ్జామ్స్లో ఏమేమి అడుగుతారు, వీటి గురించి అడుగుతారు. అసలు ఫిలాలజీ అంటే ఏంటి, టెరాలజీ అంటే ఏంటి, ఫైటాలజీ అంటే ఏంటి, ఇవే గురించి అడిగింది అనుకో మీరు ఎగ్జామ్లో ఈజీగా గెట్టిన అవడానికి అవకాశం అనమాట, రైట్. కాబట్టి ఎవరైతే అభ్యర్థులు ఉన్నారో దీన్ని వినియోగించుకోవాల్సిందిగా మనవి. వాస్తవానికి నేను మీకు ఉపయోగపడుతుందనే ఉద్దేశంతో ఎన్నిసార్లు మీకు చెప్తున్నాను. అదే ఈ ఎఫ్ఎస్ఓ forest section officer యొక్క ప్రిలిమ్స్ ఎగ్జామినేషన్ అయిపోయిన తర్వాత మీకు ఈ బుక్కు దీని నుంచే ఎన్ని మార్క్స్ వచ్చినాయి అనేది మనం తర్వాత వివరిస్తాము. తర్వాత మీరు కావాలన్నా కానీ స్టాక్ ఉండదన్నమాట. అంతగా తర్వాత ఇది మీ జనాల్లోకి వెళ్ళిపోతుంది, తర్వాత మీకు అర్థమవుతుంది. కాబట్టి ఇప్పటికైనా ఎవరైతే వినియోగించుకోవాల్సి ఉన్నారో వాళ్ళు వినియోగించుకోవాల్సిందిగా మనవి, రైట్. లాస్ట్ డేట్ కూడా ఎఫ్ఎస్ఓకి లాస్ట్ డేట్ కూడా ఈ నెల 17వ తారీఖు వరకు ఉంది. ఇంకా అప్లై చేసుకోవాల్సి ఉంటే అప్లై చేసుకోండి. ఫారెస్ట్ బీట్ ఆఫీసర్కి ఆల్రెడీ అయిపోయింది. ఫారెస్ట్ బీట్ ఆఫీసర్కి సెక్షన్ ఆఫీసర్కి ఆల్మోస్ట్ సేమ్ సిలబస్ ఉంటుంది. ఒక 60% ఎక్స్ట్రా దీనికి చదవాల్సి ఉంటుంది. ఆ 60% ఎక్స్ట్రా సిలబస్ ఏదైతే ఉందో అది ఇప్పుడు మీరు కష్టపడితే తర్వాత బీట్ ఆఫీసర్గా 10 సంవత్సరాలు 15 సంవత్సరాలు చేసే కంటే వెంటనే దాని పై స్థాయి అధికారిగా మీరు వెళ్ళొచ్చు అనమాట. ఇంకా కొంచెం ఇది అఫీషియల్ క్యాడర్లో ఉంటుంది, ఏఎస్ఐ క్యాడర్లో ఉంటుంది. బీట్ ఆఫీసర్ అయితే కానిస్టేబుల్ క్యాడర్లో ఉంటుంది అనమాట, రైట్. కాబట్టి ఎవరైతే ఆసక్తి గల అభ్యర్థులు ఉంటారో దీన్ని వినియోగించుకోవాల్సిందిగా మనవి, right. Thank you very much.